అందరికీ నమస్తే, చైతన్య కిచెన్కి స్వాగతం. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీ రవ్వ లడ్లు చేసే విధానం నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక బాండి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని బాండి వేడెక్కిన తర్వాత ఇందులో మూడు స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి వేసుకున్నాక నెయ్యి అంతా కరిగిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ కాజు కిస్మిస్ వేస్తున్నాను, మీరు కావాలంటే బాదం పలుకులు కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని నెయ్యిలో వేయించుకోవాలి. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇదే నెయ్యిలో మనము రెండు కప్పుల దాకా రవ్వ వేసుకోవాలి. రవ్వను సన్నని మంట మీద వేయించుకోవాలి. రవ్వని ఎంత బాగా వేయించుకుంటే మనకు రవ్వ లడ్డు టేస్ట్ అనేది అంత బాగా ఉంటుంది. రవ్వ లడ్డు టేస్ట్ అంతా మనం రవ్వను వేయించుకునే విధానాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. రవ్వను బాగా వేయించుకోవాలి, సన్నని మంట మీదనే వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకూడదు. నాకు ఇక్కడ టెన్ మినిట్స్ పడుతుంది రవ్వనంతా వేయించుకోవడానికి. ఈ విధంగా లైట్గా కలర్ మారిన తర్వాత మనము రవ్వ వేగిందని మనకు అర్థమవుతుంది. మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు మనకు ఒక కప్పు ఎండు కొబ్బరి పొడి నేను ఇక్కడ వేస్తున్నాను. ఇందులోనే హాఫ్ స్పూను యాలకల పొడి కూడా వేసుకుని మనం కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న రవ్వనంతా ప్లేట్లోకి తీసుకున్నాక మనము పాకం పట్టుకోవాలి. నేను ఇక్కడ ఇదే బాండి పెట్టి వన్ అండ్ హాఫ్ కప్పు దాకా చక్కెర తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు వాటర్ తీసుకున్నాను. చక్కెర కరిగేంత వరకు మనము కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే చక్కెర అనేది కరిగిపోతుంది. చక్కెర కరిగిన తర్వాత మనము పాకం అనేది లేత తీగ పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా తీగ పాకం అనేది వచ్చిన తర్వాత ఇక్కడ వేయించిన రవ్వను, డ్రై ఫ్రూట్స్ని వీటన్నిటిని వేసి కలుపుకోవాలి. మనము ఆ పాకం అనేది రవ్వకు బాగా పట్టేటట్టు బాగా ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఈ బాండీనంతా పక్కకు పెట్టుకుందాము. ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవడమే. ఈ విధంగా చల్లారిన తర్వాత రవ్వని చిన్న చిన్న రవ్వ లడ్లుగా ప్రిపేర్ చేసుకోవడమే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఈ రవ్వ లడ్లు అనేటివి చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా రోజులు కూడా స్టోర్ ఉంటాయి. మామూలుగా మనము రవ్వ లడ్లు అంటే పాలేసి చేస్తాం కదా, అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. ఈ విధంగా పాకం పట్టి చేసుకునే రవ్వ లడ్లు మాత్రం చాలా రోజులు నిల్వ ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.